ఆడిన పియారా అందరితో ధన్యవాదాలు అందరితో ధన్యవాదాలు అందరికీ నమస్కారాలు గంటా ఊరు గంగజాతర ఇరవై నాలుగవ తేదీ షాటు ముప్పై ఒకటో తేదీ సిరుసు ఒకటో తేదీ విష్పరూపం ఉంటుంది ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ బయటూరు వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటా నాకు ఈ చైర్మన్ ఇది ఇచ్చిన దానికి ప్రతి ఒక్క పెద్దోళ్ళకి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను ఇది వాళ్ళు నేను నమ్మించినారు నేను సక్సెస్ చేసి ఎటువంటి ఇది లేకుండా సక్సెస్ చేసి వాళ్ళ నేను నిలబెట్టేలాగా చేసుకుంటాను అందరికీ నమస్కారం పలం నేర్లో అత్యంత అద్భుతంగా అద్భుతంగా మన పలం నీరు గంగజాతర చేసినాము అదే విధంగా మన గంటా ఊర్లో ఎందుకంటే మన గంటా ఊర్లో జరిగే జా జాతర అత్యంత వైభవంగా కూడా జరుగుతుంది ఎందుకంటే మనము గంటా ఊర్లో వచ్చేసే అమ్మవారి గుడిని ఒకసారి మీరే తిలకించండి ఎంత అద్భుతంగా వీళ్ళు రూపకల్పన చేశారంటే ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు జరుపుకుంటున్నాను అలాగే మనము ఈసారి వచ్చేసి ఇరవై నాలుగు తేదీ సాటు కార్యక్రమాన్ని ప్రకటించాము అలాగే ముప్పై ఒకటో తేదీ చిర్చు కార్యక్రమాన్ని ప్రకటించాము అలాగే ఒకటో తేదీ అమ్మవారి విశ్వరూపం ప్రకటించాము అలాగే రెండో తేదీ జంజి కార్యక్రమాన్ని చేస్తున్నాము ఎందుకంటే గంటా ఊరు గంగమ్మకి చాలా ప్రత్యేకత ఉంది ఎందుకంటే కోరుకున్న వాళ్ళకి కోరుకున్న ఇస్తుంది అందుకే దాతల సహాయంతో ఓసారి మీరు గుడి ఆవుని పరిశీలిస్తే ఈరోజు వచ్చేసి గుడి ఆవరణ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఎందుకంటే మనము జాతరని మేము కూడా చేసాము వరంజల జాతర చేసాము అన్ని జాతరలో ప్రతి ఒక్క ఊర్లో జరుగుతుంది అట్లాంటిది నా ఊర్లో జరిగే జాతర బాగా జరుగుతుంది ఎందుకంటే మా ఊర్లో వచ్చేసి అంగరంగ వైభవంగా జరిపిస్తారు ఎందుకంటే మొత్తం ఉన్నారు మన మార్కండలు కావచ్చు మా స్వామి కావచ్చు నవీనలు కావచ్చు మన మురుగా మురుగా కావచ్చు మా మామ మామూగారు కావచ్చు మొత్తము మహేష్ గారు కావచ్చు అందరూ వచ్చేసి కులాలకు అతీతంగా మొత్తం వచ్చేసి అంగరంగ వైభోగంగా కాలిన జాతర నిర్వహిస్తారు ఎందుకంటే ఇది ఆడవాయితీగా వస్తుండేది అట్లాంటిది ఈసారి కొత్తగా ఈసారి కొత్తగా చేరిపోయిన మురగా గారికి మా యొక్క గారి తరపున ధన్యవాదాలు జరుపుతున్నాము అలాగే ఈ పండుగని అత్యంత వైభవంగా చేయాలనేసి మా కమిటీ తరఫున మా పొలం గంగుడి తరఫున మేము మా ఒక నేను గంటావర్ ఊరు వాసుని కాబట్టి నేను గంటావర్ ఊరు వాసుని ఈ ఏరియా వాడు కాబట్టి ఈ ఏరియా ఇన్ఛార్జ్ కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను దాతలు రండి ఒకసారి చూడండి ఒకసారి గుడి చూడండి ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ చేశారంటే అంత బాగా చేశారు నేను వచ్చేసి ఎగ్జామ్ ఫిదా అవుతున్నాను మా వాళ్ళకి అందరికీ ఎందుకంటే అంత బాగా ఇంప్రూవ్ చేశారు ఈ అమ్మవారి ఆశస్తిలో వీళ్ళందరికీ ఉంటుందనేది కూడా నేను ఆ దైవ సమాన ఆ దైవ గంగమ్మ సాక్షిగా కోరుకుంటున్నాను అందరికీ నమస్కారము అందరికీ నమస్కారము గత పదహైదు సంవత్సరాలుగా జాతర జరుపుకుంటున్నాము ప్రతి ఒక్క దాత సాయం చేస్తున్నారు అలాగే ఈసారి కూడా దాత ముందు కొట్టి ప్రతి ఒక్కరూ సాయం చేయాలి మా కమిటీ నెంబర్ ద్వారా అందరూ తెలుసుకుంటున్నారు అందరికీ నమస్కారాలు గంటా కాలనీ గంటా ఊరు పదవి అందరికీ భక్తులందరికీ ఇక్కడ ఇరవై నాలుగవ తేదీ గంటా ఊరు నాగలమ్మ గుడికాయ నుంచి నల్లకాడికాయ నుంచి గంటా ఊరిలో దూరి మన కాలనీ తరఫున షార్ట్ జరుగుతుంది అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ నైట్ ఇంద్రమ్మ కాలనీ నుంచి మన ఊరేగింపు అమ్మవారి విసిరు సుఖ మన మసీదు అన్నీ కవర్ చేసుకొని మళ్ళీ తెల్లవారుజామున ఆరు గంటల గుడిలో చేరుకుంటుంది ఆదివారం విశ్వ విశ్వదర్శనం ఉంటుంది అదేవిధంగా ముప్పై రెండవ తేదీ జల్జి కార్యక్రమం ఉంటుంది అందరూ భక్తులందరూ దయచేసి ఈ యొక్క అమ్మవారి జాతరకి కావాలనుకోవడం చాలా ఓకేనా నమః భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎక్కడో మేము పొలం నీరులో ఉండేటటువంటి పొలం నీరులో ఉండేటటువంటి మేము ఇక్కడ గంటా ఊరు కాలనీకి వచ్చి గంగజాతర దీంట్లో ఒక మెంబర్గా పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఎందుకంటే ఇప్పుడు పెద్ద గంగమ్మ గుడిని డెవలప్మెంట్ చేసినారు అక్కడ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది ఈసారి నేను ఎన్నో సంవత్సరాలుగా జాతర చూసినాను ఈసారి బ్రహ్మాండంగా జరిగింది ఆ గంగమ్మ కృపతో ఎందుకంటే నేను ఏదో మాట చెప్పాలని చెప్పడం లేదు బ్రహ్మాండంగా శ్రీధర్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది ఎందుకంటే నేను కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నేను మాట్లాడే విధానమే ఆ విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వాళ్ళ కమిటీ కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి కూడా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను ఇంకొకటి ఇక్కడ అత్యంత వైభవంగా ఇరవై నాలుగో తేదీ చాటు కార్యక్రమం జరుగుతుంది మరియు ముప్పై ఒకటో తేదీ వివిధ రకాలైనటువంటి కళాఖండాలను ఈసారి ఇక్కడ తెప్పిస్తానము కేరళ డ్రమ్స్ తర్వాత వచ్చి ఈ గె గరిగాట అని వస్తుంది తమిళనాడు నుండి అక్కడి నుండి శిస్తూ కార్యక్రమం జరుగుతుంది రెండవ తేదీ ఒకటవ తేదీ అమ్మవారి దర్శనం ఉంటుంది రెండవ తేదీ జల్దీ కార్యక్రమం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మా తమ్ముడైనటువంటి మురుగాని ఇక్కడ చైర్మన్ చేయడం జరిగింది అతని ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్సు మార్కొండ గారు మరియు మన బాబన్న గారు ఆనంద నెక్స్ట్ మన మహేష్ గారు తర్వాత వచ్చి మన కుమారు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతర కూడా అత్యంత వైభవంగా జరగాలని చెప్పి ఆ అమ్మవారే ఇప్పుడు వర్షం రూపంలో పడతా ఉంది ఏమో ఆ అమ్మవారి దయ అంతా కష్టచామలంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను